వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని ఘనపరుద్దాం. నూట నలభై ఆరో కీర్తన ఎనిమిదో వచనాన్ని చదువుతున్నాను. కృంగిన వారిని లేవనెత్తువాడు. అవును, యెహోవా కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. మనం ఆరాధిస్తున్న దేవుడు కృంగిన వారిని లేవనెత్తేవాడు. నువ్వు ఈరోజు కృంగిపోయి దేవుని వాక్యాన్ని వింటున్నావా? ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను మరలా దేవుడు లేవనెత్తబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం దేవుని వాక్యాన్ని చదువుకుంటే ఆయన నూట నలభై ఏడో కీర్తన ఆరో వచనంలో యెహోవా దీనులను లేవనెత్తుతాడంట. అంటే దీన మనసు కలిగి ఎవరైతే కృంగిపోయి ఉంటారో వారిని దేవుడు లేవనెత్తుతాడంట. ఎందుకంటే దీనులు ఎవరిపైన ఆధారపడతారంటే దేవుని పైన ఆధారపడతారు, వారిని దేవుని ఆశ్రయిస్తారు. కాబట్టి దీనుల ప్రార్థన దేవుడు ఆలకించి వారి ఎడల కృప చూపి వారిని లేవనెత్తుతాడు. అందుకే బైబిల్ గ్రంథంలో యిర్మీయా పుస్తకంలో మనం చూస్తే గర్విష్ఠులంట త్రొట్టిల్లి పడిపోతారు, కానీ దేవుని బిడ్డలు దీనులను దేవుడు ఏం చేస్తాడు? లేవనెత్తుతాడని వాక్యం సెలవిస్తుంది. నూట పదమూడో కీర్తన ఎనిమిదో వచనంలో నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తువాడని కూడా వాక్యం సెలవిస్తుంది. అవును, మనం ఆరాధిస్తున్న దేవుడు దీనులను లేవనెత్తుతాడు. అదే రీతిగా నేల నుండి వారిని లేవనెత్తుతాడంట. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కృంగిపోయి దేవుని వాక్యాన్ని వింటున్నావేమో, ఇదిగో అయితే ప్రభువు నిన్ను లేవనెత్తబోతున్నాడు, నీకు శక్తినివ్వబోతున్నాడు. నీ ఎముకలకు, నీ నరాలకి దేవుడు బలమునిచ్చి ఆయన నిన్ను లేవనెత్తబోతున్నాడు. గర్విష్ఠులను దేవుడు లేవనెత్తడు, గర్విష్ఠులకు ఆయన దూరంగా ఉంటాడు, ఆయన వారిని అణిచివేస్తాడు. ఈరోజు నువ్వు దీనత్వం ధరించుకొని దీనురాలువై దేవుని సన్నిధిలో దీనుడుగా నువ్వు ప్రార్థిస్తుండగా ఆయన నీ ప్రార్థన ఆలకించి నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులన్నిటిని కూడా ప్రభు మార్చబోతున్నాడు, నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి దీనుల ఎడల ఈ లోకంలో ఉన్న మనుషులు జాలి చూపరండి. వారిని ఆదుకోవడానికి, ఆదరించడానికి లేవనెత్తడానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు, దేవుడు లేవనెత్తేవాడు. అందుకే అక్కడ మనం చదువుకున్నాం కదా, ఆయన దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? లేవనెత్తువాడంట. దీనులను ఆయన లేవనెత్తుతాడు. కాబట్టి ఈరోజు దీనత్వములు దీన దీనుడవై దీనురాలువై దేవుని వాక్యాన్ని వింటున్న నిన్ను లేవనెత్తబోతున్నాడు. అంటే లేవనెత్తడం అంటే పైకి లేపి, అంటే ప్రభువు నిన్ను ఆదుకోబోతున్నాడు, నిన్ను నిలబెట్టబోతున్నాడు. ప్రభు నీ పరిస్థితిని అంతటిని కూడా మార్చబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభు సన్నిధిలో ప్రార్థించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది అయితే అయా ఎదిగో దీనుల ఎడల మీరు కృపచూపు దేవుడై ఉన్నారు గనుక, ఎంతమంది అయితే ఉదయకాలం నీ మాట నమ్ముతున్నారు, గర్విష్ఠులకు మీరు విరోధినైనా కానీ దీనుల ఎడల కృప చూపుతూ చూపుతావు, లేవనెత్తుతావు. కాబట్టి ఈరోజు దీనత్వంతో దీనులుగా ఉండే నీ బిడ్డలు నీ పైన ఆధారపడి వేడుకుంటుండగా అయా వారిని లేవనెత్తండి ప్రభు, వారిని నిలబెట్టండి ప్రభు, వారిని మీరు ఆదుకోమని ఆయన నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. వ్యాధి నుండి, బాధ నుండి, సమస్య నుండి, నిట్టూర్పు నుండి, కష్టం నుండి అయా నీ బిడ్డల్ని లేవనెత్తండి ప్రభు, నిలబెట్టమని ప్రార్థిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.